ఏం చేస్తున్నావు అఖిల? మనం వెళ్లాల్సింది అటు కాదు, బయటకి అని గట్టిగా చెప్పి ఆమెను అక్కడి నుండి లాక్కెళ్ళిపోయింది. ఆఫీసర్ జ్యోతితో మాట్లాడుతున్న ముక్తాదేవి బయటకు వచ్చిన కోడలు ఇంకా మనవరాల్ని చూసి కంగారుగా దగ్గరికి వెళ్ళి, అఖిల, నువ్వు బానే ఉన్నావా? మీ ఇద్దరికీ ఎలాంటి ఇబ్బంది కలగలేదు కదా అని ఒళ్ళంతా తడుముతూ అడిగింది. I'm fine granny, నా గురించి వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు అని రెండడుగులు వెనక్కి వేసి సమాధానం చెప్పింది అఖిల. సరే, మనం ఇక్కడ ఉండటం అంత మంచిది కాదు, రండి వెళ్దాం అంటూ తన ముందుకు అడుగు వేసింది ముక్తాదేవి. ఆ మాటకి ఆశ్చర్యపోయిన అఖిల, సాగర్ ఇంకా లోపలే ఉన్నాడు గ్రానీ, తను మా కోసం ప్రమాదంలోకి అడుగు పెడితే తనను వదిలేసి ఎలా వెళ్తాం? సాగర్ సేఫ్గా బయటకు వచ్చే వరకు ఇక్కడి నుండి కదిలే ప్రసక్తే లేదు అని నెమ్మదిగా అయినా స్థిరంగా చెప్పింది. ఆ మాట విన్న శైలజ మాత్రం కోపం కంట్రోల్ చేసుకోలేక, చాలఖిల, ఇప్పటికే చాలా ఎక్కువ మాట్లాడావు. అతని కోసం మీ గ్రానీ మాటకి ఎదురు చెప్తున్నావా? ఈ బిహేవియర్ వల్ల కుటుంబంలో నీ స్థానం ఏమవుతుందో ఆలోచించావా? ఇప్పటివరకు జరిగింది చాలు, ఇకనైనా అతని గురించి ఆలోచించడం ఆపేయ్, అదే నీ ఫ్యూచర్కి మంచిది అని గట్టిగా చెప్పింది. అక్కడే ఉన్న ఆఫీసర్ జ్యోతి అదంతా ఆశ్చర్యంగా చూస్తూ, మీ కోడలు ఇంత సెల్ఫిష్గా మాట్లాడుతున్నారేంటి? లోపల ఉన్న సాగర్ మీ ఫ్యామిలీలో వ్యక్తి కాదా అని అడిగింది. ఆ మాటకి కాదు, అతనికి మాకు ఎలాంటి సంబంధం లేదు అని ముక్తాదేవి కంటే ముందు శైలజ సమాధానం చెప్పి అఖిలను బరబరా లాక్కుంటూ తీసుకువెళ్ళిపోయింది. ముక్తాదేవి మౌనంగా వాళ్లను అనుసరించింది. శైలజ బయటకు వెళ్ళేటప్పుడు డోర్ సరిగ్గా క్లోజ్ చేయకపోవడంతో సాగర్ రానాలకు అదంతా క్లియర్గా కనిపించింది. అఖిల మొదటిసారి తన కోసం స్టాండ్ తీసుకోవడం చూసి సాగర్ సర్ప్రైజ్ అయ్యాడు. కానీ శైలజ మాటలు విన్న రానా మల్హోత్రా పెద్దగా నవ్వుతూ, ఇలాంటి సెల్ఫిష్ క్యాండిడేట్ని నేనెక్కడా చూడ్లేదు. వాళ్ళ కోసం నీ ప్రాణాలను సైతం పణంగా పెట్టావు. కానీ వాళ్ళకి కాస్త కూడా కృతజ్ఞత లేదు. ఇప్పటికీ నిన్ను పనికిరాని వాడిగానే చూస్తున్నారు. నీ అదృష్టం ఎవరికీ రాదురా సాగర్ అని ఎగతాళి చేశాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇందులో నువ్వు కొత్తగా కనిపెట్టింది ఏముంది? అసలు నీకేం కావాలి అని అడుగుతూనే బలమంతా ఉపయోగించి చేతిని పైకి లాగాడు సాగర్. దాంతో రానా కట్టిన కట్లు విడిపోయాయి. వెంటనే కాళ్ళకి ఉన్న కట్లు కూడా విప్పుకొని, ఇప్పుడు చెప్పరా నీ బాధేంటి? అసలు నా భార్యను ఎందుకు కిడ్నాప్ చేశావ్ అని బాడీని స్ట్రెచ్ చేస్తూ అడిగాడు సాగర్. ఆ హఠాత్ పరిణామానికి నోరు తెరుచుకొని చూస్తూ ఉండిపోయిన రానా, రేయ్, తాళ్ళు ఎలా విప్పుకున్నావ్రా? అసలు నీకంత బలం ఎలా వచ్చింది అని విస్మయంగా అడిగాడు. ఆ విషయం గురించి తర్వాత డిస్కస్ చేసుకుందాం, ముందు నీ సంగతి తేల్చని అని లాగిపెట్టి రానా గూబ మీద ఒక్కటిచ్చాడు సాగర్.
ఆ దెబ్బకి రానా నోట్లో నుండి రెండు పళ్ళు ఊడి కింద పడ్డాయి. ఒక పక్క నొప్పికి విలవిలలాడుతూనే, how dare you! ఎందుకు పనికిరాని వాడివి, నువ్వు నన్ను కొడతావా? ఈరోజు నీ అంతు తేలుస్తాను అని ఆవేశంగా సాగర్ మీదకి చెయ్యి ఎత్తాడు రానా. ఆ చేతిని గట్టిగా పట్టుకొని, నిన్ను కొట్టడానికి చెయ్యి ఉంటే చాలు, ధైర్యం అక్కర్లేదు అని ఎడాపెడా ఇంకో నాలుగు వాయించి వదిలిపెట్టాడు సాగర్. ఆ దెబ్బలు తట్టుకోలేక నేలమీద కుయ్యో మొర్రో అని మూలుగుతూ మెలికలు తిరుగుతున్న రానా ముందు చైర్ వేసుకుని స్టైల్గా కాలు మీద కాలు వేసుకుని కూర్చుంటూ, రేయ్, ఇప్పుడు నేను నిన్ను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, తడుముకోకుండా సమాధానం చెప్పు. స్వప్నలోక్ గ్రూప్ హఠాత్తుగా నీకు సపోర్ట్ చేయడం ఎందుకు మానేసిందో, నీ ప్రాజెక్ట్లో ఇన్వెస్ట్ చేసిన ఫండ్స్ని ఎందుకు రిటర్న్ తీసుకుందో నీకు తెలుసా అని తాపీగా అడిగాడు సాగర్. ఆ మాటలు వినగానే రానా ముఖం ఒక్కసారిగా మారిపోయింది. ఇప్పటివరకు తనకు స్వప్నలోక్ గ్రూప్ సపోర్ట్ ఉందని గాని, తను దివాలా తీసిన విషయం గాని ఎవరికీ తెలియకుండా జాగ్రత్త పడ్డాడు. కాసేపటి క్రితం అఖిల శైలజలకు తాను స్వయంగా చెప్తేనే ఈ విషయం తెలిసింది. అలాంటిది ఎందుకు పనికిరాని సాగర్కు ఇవన్నీ ఎలా తెలిసాయో అతనికి అర్థం కాలేదు. దాంతో మెల్లగా అతని మనసులో కొత్త అనుమానం మొదలైంది. కానీ క్లారిటీ కోసం, ఇవన్నీ నీకెలా తెలుసు అని అడిగాడు రానా. ఇప్పుడు ఆ విషయం ముఖ్యం కాదు. స్వప్నలోక్ గ్రూప్ నీకిచ్చిన సపోర్ట్ వెనక్కి తీసుకుంటూ నువ్వు ఎవరితో గొడవ పెట్టుకోకూడదో వాళ్లతో పెట్టుకున్నావని, నీ తప్పుకి శిక్షగా పనిష్మెంట్ ఇస్తున్నామని చెప్పారు కదా, ఆ వ్యక్తి ఎవరో తెలుసా అని పొగరుగా నవ్వాడు సాగర్. ఆ మాటతో రానాకు మైండ్ బ్లాక్ అయింది. కాసేపటికి ఏదో అర్థం అవడంతో, ఆ అంటే ఆ కంపెనీ సీఈఓ నువ్వేనా అని షాకింగ్గా అడిగాడు. ఇంతలో ఒక ఇన్స్పెక్టర్ జ్యోతి దగ్గరకు పరుగున వచ్చి, మేడం, స్నిప్పర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం కిడ్నాప్ చేసిన వ్యక్తి సాగర్ గారి కాళ్ల మీద పడి ఏదో రిక్వెస్ట్ చేస్తున్నాడంట అని హడావిడిగా చెప్పాడు. వాట్ అని అడుగుతూనే టెలిస్కోప్ తీసుకొని గదిలోకి చూసిన జ్యోతి సాగర్ కాళ్ల దగ్గర కూర్చొని మాట్లాడుతున్న రానాను చూసి షాక్ అయ్యింది. అక్కడేం జరుగుతుందో ఆమెకు అర్థం కాలేదు. ఒక నేరస్తుడు విక్టిమ్ కాళ్ళు పట్టుకొని రిక్వెస్ట్ చెయ్యడం తన కెరీర్లో మొదటిసారి చూసి ఆశ్చర్యపోయింది. ఎస్, నేనే ఆ కంపెనీ సీఈఓ. ఇంకా నీకు నమ్మకం కలగడం లేదా అని అతని విషయంలో తను చేసిన పనులను ఒక్కొక్కటిగా రివీల్ చేశాడు సాగర్. ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.